హాయ్ అండి, పుచ్చకాయ అయితే రెండు రకాల రెసిపీస్ అయితే చూపిస్తున్నాను. ఒకటి ఐస్ క్రీమ్ కింద, ఒకటైతే జ్యూస్ కింద చేశానండి. పుచ్చకాయని హాఫ్ కింద కట్ చేసుకోండి. ఒక హాఫ్ చెక్క అయితే పుచ్చకాయ జ్యూస్ కింద చేస్తానండి. చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకోండి. మిక్సీ జార్లో వేసుకోండి. ఒక కప్పు చక్కెర, అది మీరు తినే బట్టి స్వీట్ని బట్టి తీసుకోండి. షుగర్ బదులైతే మీరు తేనె వేసుకోండి, ఇంకా బాగుంటుంది. నేనైతే తేనె వేయలేదండి. చక్కెర వేసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ కూడా వేసుకోండి. జ్యూస్ కింద చేసుకోండి. ఫిల్టర్ చేసుకుందామండి. ఐస్ కూప్ వేసుకోండి, కూల్ కూల్గా తాగేయండి. కొద్ది ఒక హాఫ్ చెక్క అయితే ఐస్ క్రీమ్ కింద ఐస్ క్రీమ్ మోల్డ్ ఉంటుంది కదండి, ఐస్ క్రీమ్ మోల్డ్లో తీసుకోండి. ఓవర్ నైట్ ఫ్రీజర్లో పెట్టండి. మార్నింగ్కి ఐస్ క్రీమ్ కూప్స్ చాలా బాగుంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ సమ్మర్లో కూల్ కూల్గా ఇలాంటివి ఎక్కువ తీసుకోండి. కోకోనట్ వాటరు, మజ్జిగ ఇలాంటివన్నీ ఎక్కువ వాడండి. ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి కదండి, అందుకు మార్నింగ్ అయితే ఐస్ క్రీమ్ చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి కదా. ట్రై చేసి ఎంజాయ్ చేయండి. Thanks for watching. Bye.